మీ పేరు?
నా పేరు అయ్యాల చంద్రకిరణ్ అన్న.
ఏం చేస్తున్నారు అన్న మీరు?
నేను కాలేజీలో ఇన్ఛార్జ్ చేస్తాను.
కాలేజ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే అన్న, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి చూస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చాము, యువతకి విద్యా దీవెన కానుకంటూ కూడా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే వేస్తున్నాను ఈరోజు అని చెప్తున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అనిపించింది అంటారు? ఏం చెప్తారు?
అంటే ఒక వంద మందిలో ఒక ముప్పై మందికి వేస్తే సరిపోదు కదా, మిగతా వాళ్ళు అందరికి కూడా వేయాలి కదా. అది అది లేకోకుండా ఎలాగా ఇప్పుడు ఆ మిగతా పడిన వాళ్ళందరి పరిస్థితి ఏమైంది?
అదే
ఇప్పుడు ముప్పై మందికి వేసి మిగతా డెబ్బై మందికి వేయకోకుండా ఏంటి ఆ ఆలోచన అనేది ఉండాలి కదా, అలాగే ఉంటుంది.
అంటే ఈరోజు యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఈరోజు జగన్ తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఎంతో బాగున్నాయని అంటున్నారు కదా, ఏమంటారు?
ఏ ఏ వ్యవస్థ బాగుంది మీకు? సచివాలయ వ్యవస్థ బాగుందా అండి? వాలంటీర్ వ్యవస్థ బాగుందా? నాకు తెలిసి ఏది నచ్చలే మాకు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది ఇప్పుడు తనకి నచ్చిన విధంగా పెట్టుకున్నాడు ఓట్ల కోసం. ఇప్పుడు సచివాలయం అనేది ఇప్పుడు ఇచ్చాడు, దానివల్ల మాకేం ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే మాతో మాకు దానివల్ల ఏ యూజ్ లేదు. యూజ్ లేని దాన్ని మేము ఏం చేసుకుంటాం అనవసరంగా?
అదే
అంతే, అదే నేను అంటుంది.
అన్న, అంటే డిఎస్సి మీద తీసుకున్న నిర్ణయం ఎలా అనిపించింది అసలు? జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి అంటూ కూడా హామీ ఇచ్చారు కదా, ఈరోజు ఆరు వేల పోస్టులు ఇచ్చాను అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఏమనిపించింది?
ఇప్పుడు ఆరు వేల పోస్టులు రాపిచ్చాడు, అంతా వర్క్ బాగానే ఉంది. ఇప్పుడు దాన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసాడు, వర్క్ బాగానే ఉంది. రాసి వచ్చాం, రాసి వచ్చిన తర్వాత ఆ పోస్టులకి ఇప్పుడు మళ్ళీ ఆ ఎగ్జామ్స్ ఇదవ్వదు అని చెప్పేసి అంటున్నాడు కదా. ఎగ్జామ్స్ ఏంటి ఇప్పుడు ఆ ఎగ్జామ్ రిజల్టే లేదు ఇప్పుడు దాకా. రాసి వచ్చి మేము ఎన్ని రోజులు అవుతుంది?
అదే
చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు మా తమ్ముడు రాశాడు, చాలామంది రాశారు, అలా రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రాసిన వాళ్ళు అందరి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అదే
మరి అవన్నీ ఫేక్ అనే ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి ఆరు వేల పోస్టులు వదిలేనని చెప్పేసి అని అంటున్నాడు. అదే కా అదే ఇది లేకపోతే ఎలాగా?
అదే అంటే అన్న, మరోపక్క Chandrababu నాయుడు నేను అధికారంలో రాగానే డిఎస్సి మీద తొలి సంతకం చేస్తా అంటున్నారు కదా, మరి ఆయన నమ్మే ప్రసక్తి ఉందంటారా? ఏం చెప్తారు?
అంటే ఒకసారి చూడు ఒకసారి చూడు అన్నారు, ఒకసారి చూసాము. ఇప్పుడు ఈయన ఈయన ఏమంటున్నాడు, ఈయన అంతకుముందు పాత పాత నాయకుడే చూసాము ఆయన్ని, ఆయన చేసిన కార్యక్రమాలు చూసాం, అందుకే మేము ఆయన్ని ఇప్పుడు ఆయన చేస్తాడన్న నమ్మకంతో ఆయనకి ఓటేయాలని నిర్ణయించుకుంటున్నాం.
అదే అంటే ఈ ఐదేళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే పేదవాడి సంక్షేమం కానీ ఇవన్నీ అందిని అభివృద్ధి చెందారు అని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అది
ఈరోజు మీ ఇంటి వద్దకే రేషన్ పంపిస్తామని అంటున్నారు కదా, ఏం చెప్తారు?
ఇంటి వద్దకు రేషన్ అదొకటి బాగానే ఉంది, వస్తుంది. ఇది దాన్ని ఏమన్నాడు, సన్న బియ్యం అన్నాడు, ఈ కార్యక్రమం అన్నాడు, ఏమి లేదు. అంటే ఇప్పుడు ఆ సన్న బియ్యం అన్న కార్యక్రమం పోయినట్టేగా, అయిపోయినట్టేగా.
అదే
ఇప్పుడు మళ్ళీ మీరు ఇంకోటి ఏదో అడిగారు, ఇంకోటి ఏంటిది,
అదే సంక్షేమ పథకాలు ఇస్తామని అంటున్నారు కదా, అమ్మఒడి.
సంక్షేమ పథకాలు ఏ ఎవరికి అందుతున్నాయి? ఒక వంద మందిలో డెబ్ ముప్పై మందికి అందితే మిగతా డెబ్బై మంది ఏమవుతారు?
అదే
దాని గురించి కూడా ఆలోచించాలిగా. ముప్పై మందికి వేసి మిగతా డెబ్బై మందికి వేయకుండా ఉంటే ఎలాగా?
అదే
అదేనన్న మేమంటుంది, మిగతా డెబ్బై మంది పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము అడుగుతుంది అదే. అది చాలామంది అలా రానోళ్ళు చాలామంది ఉన్నారు, మేము చూపిస్తాం, మా ఊర్లో కూడా ఉన్నారు. అది
అంటే ఈరోజు మీ ఊరు ఏమైనా అభివృద్ధి చేశారన్న ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా?
ఈ నాలుగున్నర ఏళ్ళలో మా ఊరు అభివృద్ధి అంటే మీరు వచ్చి ఒకసారి చూడొచ్చు. మీ అంటే ఉప్లూరు అనేది మీకు తెలిసిద్ది, మీకు ఒక అవగాహన ఉంటుంది. ఈ నాలుగున్నర ఏళ్ళలో మామూలుగా ఇప్పుడు హైవే రోడ్లు పోతేనే దాంట్లో ఎర్రమట్టి రో ఎర్రమట్టి నింపుతున్నారనమాట. హైవే రోడ్లు పోతే దాంట్లో ఎర్రమట్టి, గుంటలో ఎర్రమట్టి వేస్తారు లేదా నల్లమట్టి వేస్తారు. అవి అవి తారు రోడ్లా ఎర్రమట్టి రోడ్లో ఎవడో తెలియదు అనమాట. అలా ఉంటాయి అనమాట రోడ్లు.
అదే. అంటే ముఖ్యంగా ఈసారి నేనే గెలుస్తానని సిద్ధం సభలు పెట్టి సవాల్ చేస్తున్నారు, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని, ఏం చెప్తారు?
నవ్వుకుంటాం కాసేపు, ఇంకేం చేస్తాం, నవ్వుకుంటాం. ఇప్పుడు ఎవరో వేయంగా వేసినా ఎవడేస్తాడు ఇప్పుడు ఓటు అనేది? ఇప్పుడు మీకు ఏమన్నా కార్యక్రమం మీకు ఇది జరిగింది అనుకుంటే, నువ్వు ఏదన్నా నీకు మంచి చేశాడు అనుకుంటే నువ్వు వేయగలుగుతావు. ఏ మంచి చేయకుండా నువ్వు ఎలా వేయగలుగుతావు? అది నేను అంటాను.
అంటే ఈ ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారన్న, ఏం చెప్తారు?
Chandrababu నాయుడే వస్తాడు, అది మాత్రం ఫిక్స్.
అంటే మీ పెనమలూరు నియోజకవర్గంలో ఓ పక్క బోడే ప్రసాద్ గారు రాబోతున్నారు కూటమితో, ఇంకో పక్కన జోగి రమేష్ గారు సవాల్ చేస్తూ ఉన్నారు, నేను గెలిచి గిఫ్ట్గా ఇస్తాను జగ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు కదా, ఎలా ఉంటుంది ఇక్కడ?
అసలు జోగి రమేష్కి డిపాజిట్లు రావండి. ఇప్పుడు బోడే ప్రసాద్ మాకున్న ఒక ఐదేళ్ళలో రెండు వేల పద్నాలుగులో గెలిచాడు. అప్పటి నుంచి ఆయన చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి మా ఊర్లో. ఒక డ్రైనేజీ వర్కే కానీ, సిమెంట్ రోడ్లే కానీ, రోడ్లే పీయడం కానీ, ఏదన్నా మనిషికి ఇది అయిందంటే ముందు పరిగెత్తుకుంటూ వచ్చే ఇదే ఆయన దగ్గర ఉంది, మిగతా వాళ్ళ దగ్గర లేదు. మేము చూడాల ఇప్పుడు దాకా, అది మేము అంటుంది. అందుకే బోడేగానే గెలుస్తాడు ఇక్కడ లోకల్లో అయితే బోడేనే పక్కా మెజార్టీ, మేము పక్కా గెలిపించుకుంటాం ఆయన్ని.
అంటే ఏమన్నా మెజారిటీ వస్తుందంటారన్న?